హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో చాలా రోజుల నుంచి నేను వీడియోస్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, సో కొన్ని కారణాల వల్ల. అయితే ఇక్కడ మీకు కనిపిస్తున్న పిల్లలు ఏవైతున్నాయో వీటి యొక్క ఏజ్ వచ్చేసి దాదాపు ఇరవై రోజుల వరకు అయితే ఉంటుంది. సో మరి బ్రో పిల్లలే చూపించిన కోడి ఏదని చెప్పేసి చూస్తున్నారా? సో కోడి కూడా ఉంది ఫ్రెండ్స్, దాన్ని గంపకితో పెట్టేశాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే చూడకుండా ఏదైతే ఉందో అదైతే చూసేసాను. కోడిను నెల మన నెమలిగాడు ఏదైతే ఉందో పిచ్చి కొట్టుడు అయితే కొట్టేసుకున్నాయి ఫ్రెండ్స్. కొట్టుకోవడం కొట్టుకోవడం కాకుండా పాపం చచ్చేలా అయితే కొట్టుకున్నాయి. ఏం చేయాలో అర్థం కాక పాపం చచ్చిద్దేమని చెప్పేసి గంప కింద అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే దాని యొక్క బొచ్చు మొత్తం బీకేసింది నల్లోడు వచ్చేసి. సో మన నల్లోడు నెమలిగాడు ఉన్నాడు కదా, బొచ్చు బీకేసింది, అందుకనే దానికి అమ్మేశాను. ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి మనకు మొత్తంగా మూడైతే ఉండాలి కదా. సో మూడిట్లలో వచ్చేసి ఒకటి పుంజు పిల్ల. దరిద్రానికి కొద్దీ మనకు ఏదో ఏదో అంటారు కదా, సో దరిద్రం మొత్తం మన చుట్టే తిరుగుతుంది అన్నట్టు. ఆల్రెడీ అన్నీ పోగొట్టుకున్నాను రా దేవుడా అంటే మధ్యలో ఆ కుక్క వచ్చేసి దాన్ని పట్టుకొని వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయమంటారు చెప్పండి? ఇదేనా? ఇది ఎక్కడ న్యాయం ఉందా అసలు మనకు? మంచి పుంజు పిల్ల అది, ఎర్ర కక్కెరాయి పుంజుకు వచ్చిన పిల్ల అది, ఎగ్జాక్ట్గా దానిలో వచ్చింది. కాకపోతే అదే మెట్టవాటం పుంజు, మనకు వచ్చింది రిచ్ వాటం పుంజు పిల్ల. అసలు ఎంత బాధేస్తుంది చెప్పండి. ఎంతో హ్యాపీగా నేను మంచిగా పెంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ రోజు ఒక్కరోజు బయటకు వెళ్ళినందుకు అది కూడా మిస్ అయిపోయింది. ఈ నల్లోడు ఈ పూలోడు ఏందో ఒకటే కొట్టుకోవడం, ఎందుకు కొట్టుకుంటారో నాకేం అర్థం కాదు. ఫీడ్ విషయంలో ఎందుకు కొట్లాట వస్తుందంటే ఫీడ్ విషయంలో కాదు, అదేమో కోడిని తొక్కడానికి పోయి వీళ్ళు కొట్టుకోవడం మళ్ళీ. అరే నీకు ఎన్ని ఏజ్ ఉందిరా, నీ కింద ఎంతరా అంటే ఏ ఏం లేదు బ్రో నాకు just seven or eight months ఉంటాయి అని చెప్పేసి అయితే అంటాయి మళ్ళీ. ఏం చేయమంటారు చెప్పండి. వీటిని నేను పెంచుతున్నాను మళ్ళీ. వీడు చూడండి, వీడు రాజసం ఏందో, ఈ రాజ్యం మొత్తం నాది, దీన్ని వదిలేమా ఒక్కటి ఉండవు ఇంట్లో. మన ఇంట్లోనే కాకుండా పక్కింట్లో కూడా ఉండనీయకుండా చేస్తాడు వీడు. పిచ్చి కొట్టుడు కొడతాడు, ఎవరిని పడితే వాడిని పట్టుకొని కొడతాడు. ఆ కోడి ఏదన్నా రాని, దాని ముందు ఎవడైనా రాని, I don't care అన్నట్టు ఉంటున్నాయి. ఇంకా దీంట్లో పాపం దాని పిల్లలే చూసుకుంటున్నాయి, ఒక్కసారి కూడా పొడవలే పాపం అది దీన్ని. దాని తల్లి I mean ఎర్ర కక్కిరాయికి ఫస్ట్ లవర్ ఇదే అనమాట. సో దీన్నే మంచిగా తొక్కి తొక్కి నార తీసి పిల్లల్ని చేపిస్తే ఒకటి మిస్ చేసింది. మళ్ళీ గుడ్లు పెట్టేసింది ఫ్రెండ్స్, ఏం బాధపడమాకండి. సో పన్నెండు గుడ్ల వరకు అయితే పెట్టింది, ఇంకా పెడుతూనే ఉంది అది. సో మన దగ్గర ఉన్నటువంటి ఏమంటారు గ్రామ సింహం అంటారు కదా, కాకపోతే ఇది మా ఇంటికి సింహం అనమాట. ఎర్ర ఎర్రగా ఉంటుంది, దీన్ని చెక్కిష్ జాతి అంటది. ఇది మొత్తం బొచ్చు బొచ్చు ఉండేది, మొత్తం బొచ్చు మొత్తం మీకుంది అట్లా కింద పడుకొని పడుకొని. మనదేమో డాబా ఇల్లు కాదే, ఉంటున్నది మట్టి ఇంట్లో. సో ఇది కూడా కిందనే పడుకొని ఉంటుంది. కాకపోతే మా అమ్మ ప్రతి రెండు రోజులకు ఒకసారైనా దీన్ని స్నానం అయితే చేపిస్తూ ఉంటుంది. సో అది ఉండడం వల్లే మనకి కోళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. నల్లోడు చూడండి, మళ్ళీ దాన్ని ఎప్పుడు పొడుద్దామా అని చెప్పేసి చూస్తున్నా. చూడండి మీకు క్లియర్గా చూపిస్తా చూడండి, దీని బొచ్చు మొత్తం బీకేసింది, ఆల్రెడీ కొంచెం పోయింది. ఇదిను ఇంకొక ఇప్పుడు షేనింగ్ పెట్ట ఏదైతే ఉందో నా దగ్గర ఉన్న ఆల్రెడీ నల్లపెట్ట ఉంది కదా, ఆ రెండు ఆల్రెడీ కొట్టుకున్నాయి.
అయినా పాపం దీన్ని పొగరనేది అనగట్లేదు ఫ్రెండ్స్. ఏదైతే బొచ్చు పీక్కున్న కోడి ఉందో దాని పిల్లలు ఇవి. సో ఎక్సలెంట్ స్కిల్ అయితే ఉంది కోడి దగ్గర మాత్రం, నెక్స్ట్ లెవెల్ స్కిల్ ఉంది. దాన్ని ఇప్పుడు ఫాదర్ ఏదైతే ఉందో మన దగ్గర ఉన్న ఎర్ర కక్కిరాయ్, సో దీనికి దానికి కరెక్ట్ జోడి అనమాట. రెండు పిచ్చి పిచ్చి కొడుతున్నాయి ఒక్కొక్క దాన్ని వదిలేసి, అంటే I mean ఒక్కొక్క దాన్ని ఏదన్నా దాన్ని ఎదురుగా వచ్చిందంటే మాత్రం పిచ్చి కొట్టుడు కొడుతున్నాయి. సో నేను చాలా హ్యాపీ ఫ్రెండ్స్, ఎందుకంటే మంచి పిల్లల అవుట్పుట్ అయితే వస్తాయి, రెండింటికి అగ్రెసివ్నెస్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి. సో అందుకే నేనైతే చాలా హ్యాపీ. అలాగే మన దగ్గర ఇంకొక పెట్ట కూడా ఉంది. సో తొలుసూరు పెట్ట ఉంది కదా, సో ఆ తొలుసూరు పెట్ట అనేది కూడా పొదిగింది. మీకు దాన్ని అయితే చూపిస్తా చూడండి. సో ఇదే మన తొలసూరు పెట్ట. ఇది దాదాపు పదమూడు గుడ్లు అయితే పెట్టింది ఫ్రెండ్స్, ఒక్కడు కూడా మిస్ చేయలేదు. సో డే మనకు రెగ్యులర్గా పెట్టింది, ఒక్క రెండు రోజులు మాత్రమే ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఒక రోజు పెట్టింది, రెండు సార్లు అట్లా. మిగతా మొత్తం గుడ్లు చేసింది, I mean పెట్టింది. సో పెద్ద సైజు కోడి ఇది. హైట్ వచ్చేసి మన దాదాపు పుంజ అయితే ఉంటుంది, పుంజ అంత హైట్ ఉంటుంది ఇది. ఇది పిల్లలు ఎన్ని చేస్తుందో చూడాలి. ఒక్క గుడ్డు కూడా బయటకు కనబడకుండా అయితే పొదుగుతుంది అనమాట ఇది. సో వెయిటింగ్ ఫర్ రిజల్ట్. ఇంకొక పదిహేను రోజులు అయితే పిల్లలు అనేది వచ్చేస్తాయి. దీనికి టెంపర్ అయితే ఉంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దీనికి టెంపర్ అయితే ఉంది, దీని ఫాదర్ కూడా టెంపర్ ఉంది. సో దాన్ని మనం ఏదైనా పట్టుకోవడానికి పోతే మాత్రం పీక్ I mean పీకేస్తుంది, అది కొరికిద్ది. మీరు ఎక్కడైనా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి దీంతో, ఒకవేళ తీసుకోవాలని చూస్తే మాత్రం. అలాగే ఫైటింగ్ స్కిల్ కూడా బాగుంది. నేను వీడియో అయితే యూట్యూబ్లో పెట్టకూడదు కాబట్టి నేను దాన్ని అయితే పెట్టట్లేదు, ఓకేనా. సో వీడియో వచ్చేసి ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వచ్చిన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.